ఒక అతివాద దృక్పథం, అతివాద ఛాందసత్వం ఈరోజు ఇది కేవలము ఒక మతంలోనే లేదు. ఈ అతివాదం అనేది అన్ని మతాలలోనికి ప్రబలిపోయింది. కానీ క్రైస్తవ మార్గము దీనికి అతీతమైనది అని చెప్పడానికి నేను ఎంత మాత్రం సందేహించడంలా. యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా అంగీకరించిన వారు ఎదుటివారి విశ్వాసాన్ని బట్టి వారిని తృణీకరించడం కానీ, చులకన చేయడం కానీ, హేళన చేయటం కానీ చేయడానికి ఎంత మాత్రము ముందుకు. ఒకవేళ ఎవరైనా ఆవేశములో, అత్యుత్సాహములో ఎదుటి మతస్థులను చులకనగా మాట్లాడారు అంటే అది ఆ క్షణములో, క్షణికావేశములో చేసింది తప్ప, మన దేవుడు, మనం సేవిస్తున్న ప్రభు బైబిల్ దేవుడు పరాయి మతాల విషయమై ఆయన ఎక్కడ తెగబడి మాట్లాడమని బోధించలేదు, ఆయన అలా తెగబడలేదు. అందువలన క్రైస్తవులు ఏ మతాన్ని ద్వేషించరు, ఇతర మతాలను ఎంత మాత్రము వాళ్ళు కించపరచరు. నిజమైన క్రైస్తవుడు ఏం చేస్తాడో తెలుసా? నా సరుకులో ఉన్న గొప్పతనం ఏమిటో చెప్తాడు. నా యేసయ్య ఏమై ఉన్నాడో, నా యేసయ్య నీ జీవితాన్ని మార్చుతాడు, నా యేసయ్య నీ సమస్యను పరిష్కరిస్తాడు, నా యేసయ్యను విశ్వసిస్తే నీ బ్రతుకు మారుతుంది, నీ భవిష్యత్తు మారుతుంది, నీ పిల్లలు బాగుంటారు, నీ ఆరోగ్యం మెరుగవుతుంది, అన్నిటికంటే మించి మీ ఆత్మ రక్షించబడుతుంది, మీరు నిత్య జీవములో యుగయుగములు ఉంటారు. నా యేసయ్య దేవుడు అని పిలువబడ్డానికి ఆయన మాత్రమే అర్హుడు. ఎందుకు అంటే ఆయన జన్మ తహా క్రియల్లోనూ ఎక్కడ పాపము లేనివాడిగా, దోషము లేనివాడిగా జన్మించి, జీవించి, మరణించి తిరిగి లేచినవాడు. This is the gospel that we are suppose to preach. మనం ఎవరిని తోలనాడటం, ఏ మతాన్ని, ఏ భక్తిని, ఏ విషయాన్ని కూడా మనం చులకనగా, పలచనగా, అవమానకరంగా మాట్లాడే అతివాద నేపథ్యం, అతివాదులు క్రైస్తవులు కాదు, కాకూడదు. కనుక దేవుని ప్రజలరా, క్రైస్తవ్యం మీద ద్వేషము, క్రైస్తవ్యం మీద అసహ్యత ఎవరికైనా ఉండి క్రైస్తవులను కనబడకుండా చేయాలి, లేకుండా చేయాలి, క్రైస్తవులైన వారు భారతదేశంలో ఉండటానికి వీల్లేదు, చర్చిలు కట్టుకోవడానికి వీల్లేదు, పూజించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి వీల్లేదు అని ఎవరైనా ఆవేశపడుతూ ఉంటే క్రైస్తవులు దేశానికి చేసిన సేవ ప్రపంచములో మరి ఎవరు చేయలా. క్రైస్తవులు చేసే ప్రార్థనలు అనేక జీవితాలలో మార్పుకు, ప్రపంచానికి శాంతి కొరకు క్రైస్తవ్యం చేస్తున్న సేవ అమోఘమైనది. అలాంటి క్రైస్తవ్యం మీద కక్షగట్టి కొంతమంది అతివాదులు వ్యవహరిస్తున్న తీరును చూసినప్పుడు ఒక సేవకుడిగా నేను కూడా వారికి జవాబు ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? ఇదిగో ఈ అతివాదమే ఎలాంటి భయంకరమైన లేక భయంకరమైన ఉగ్రవాద చర్యలకు మనల్ని ప్రేరేపిస్తుంది. ఆ అతివాదములో నుంచి బయటకు వచ్చి ఆలోచించడం మొదలు పెడితే క్రైస్తవుడు నిజంగా భారతదేశానికి ఏదైనా హాని చేశాడా? యేసుక్రీస్తు వారిని అనుసరించే బిడ్డలు, సేవకులు, క్రైస్తవులు ఎప్పుడైనా ఎవరికైనా నాశనాన్ని కోరారా? ఎవరికైనా నష్టాన్ని కలిగించారా? లేదే. వారు నష్టపోతున్నా, వారికి ఉన్న కొన్ని అవకాశాలు పోతున్నా, వాటికంటే నా దేవుడు నాకు మిన్న అని ఎంచి సమయమైన, సొమ్మైన, సామర్థ్యమైన ప్రభువు కోసం క్రైస్తవులు వెచ్చిస్తున్నారు అంటే యేసుక్రీస్తు వారి మీద వారికున్న భక్తి భావన, ఆయన నేర్పించిన సూత్రాలు క్షమాగుణం, ఆయన నేర్పించిన సూత్రాలు ప్రేమ గుణము, ఆయన నేర్పించిన సూత్రాలు సహాయ గుణం. సాధ్యమైతే సహాయం చేయండి, ప్రేమించగలిగితే ప్రేమించండి, క్షమించగలిగితే క్షమించండి అని క్షమించమని బోధించాడు తప్ప కక్ష కట్టమనో లేకపోతే ఎవరియో కొల్లగొట్టమనో ప్రభు మనకు నేర్పించలా. కనుక ఇలాంటి అతివాద లక్షణాలు ఏ మతములో ఉన్నా, క్రైస్తవ్యము మతము కాదు, దేవునికి స్తోత్రం, ఇది మార్గము కనుక మనకు ఈ అతివాదం ఉండడానికి వీలు. క్రైస్తవ సోదరి సోదరులరా, మనం కూడా ఒకవేళ మనకు ఎప్పుడైనా ఎవరైనా కష్టం కలిగించినా do not react in a radical way, rather than ప్రభువు ఎలా ప్రార్థన చేశాడో చూడండి. తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించమన్నాడే. That's how you should react. మనము నష్టపోయినా, మనకు కష్టాలు కలిగించినా, మనకు ఇబ్బంది పెట్టినా, you are suppose to follow the ways of the Lord. మనం ఎవరమండి? అందరికిలాగా కత్తులు దూయటం, కాళ్ళు ఎగరేయటం, చేతులు మడత పెట్టడం? No, our God never taught us in this way. ఎప్పుడు ఆయన అలా చేయలేదు, అలా చేయమని మనకు చెప్పాల. మధ్యలో ఎవరెవరో ఏదేదో ఆలోచనలు చేసి ఆవేశం వచ్చేసి మేమేమి చేతులు గాజులు తొడుక్కోలేము, లేకపోతే అది లేదు, ఇది లేదు. ఎవరు నువ్వు? యేసు ప్రభు వారు సింహాసనం మీద నుంచి ఈ సాధారణ పౌరుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు, ఆయన్ని చులకన చేస్తున్నప్పుడు ఆయనకి రోషం లేదా? ఆయనలో రక్తం లేదా? ఉంది. అయినా ఆయన ఈ లోకానికి తనను హింసించిన వారినే క్షమించే అంత విశాల హృదయంతో వచ్చినప్పుడు, after all who are we? కనుక మిమ్మల్ని ఎవరైనా ఎక్కడైనా ఇబ్బంది పెడితే ఏ కారణం చేతైనా, let us forgive them, let us pray for them, let us love them, let us help them. ప్రభు దగ్గరకు రావడానికి, సత్యాన్ని గ్రహించడానికి, ప్రభు ప్రేమకు నోచుకోవడానికి మనం వారిని ప్రభు దగ్గరకు నడిపించే మంచి మనస్కులుగా ఉండాలి తప్ప అతివాద దృక్పథాన్ని ఎవ్వరూ ఎక్కడ అలవాటు చేసుకోవద్దు. ప్రస్తుతం మరి మన దేశంలో మంచు కొండల మధ్య ఇంత మారణ హోమం జరిగినా ఇంత మంచి వాతావరణంలో దేవుడు మనల్ని కూర్చుండబెడుతున్నాడు అంటే మన భారత జాతి, మన భారతదేశం గొప్పది కనుక ఇలాంటి ప్రతికూలతలున్న ప్రదేశములో కూడా వారు మనల్ని, మనము వారిని ఒకరినొకరు గౌరవించుకునే భిన్నత్వములో ఏకత్వము కలిగిన మన భారతదేశాన్ని మనం ప్రేమించాలి. మన భారతదేశ సంస్కృతిని మనము గౌరవించాలి. అదే సమయంలో భారతదేశానికి మనము ఏ మంచి చేయగలమో అది చేసేవారుగా ఉండాలి తప్ప భారతదేశం మీద కొన్ని కొన్ని సంఘటనల మేరకు ద్వేషం, కోపం, ఆవేశంతో ఊగిపోయి దేశాన్ని ఎవరు ద్వేషించొద్దు. ఎందుకో తెలుసా? అల్టిమేట్గా దేవుడు మనలను ఇది ఏదేను తోటలో ఆదామును ఎవరు ఉంచారు అంటే దేవుడే. అలాగే భారతదేశంలో మనల్ని ఉంచింది కూడా దేవుడే. దేవునికి మనం ఈ దేశంలో ఉండటం ఇష్టం లేదు. ఈ దేశం అంటే దేవునికి ఇష్టం లేకపోతే దేవుడు అసలు మనల్ని ఇక్కడ ఉంచడు. Therefore, you should love your country and you should respect your country and you should respect our culture. అంతే తప్ప ద్వేషించడం, కక్ష కట్టడం, కోపగించుకోవడం, ఇష్టం వచ్చినట్లుగా వ్యతిరేక మాటలు మాట్లాడడం క్రైస్తవులమైన మనకు తగదు. ఎందుకంటే ప్రభు అలా చేయలా, మనం ఎవరమండి చేయటానికి? ఆయన్ని కొడుతూ ఉంటే చేయలే. మిమ్మల్ని ఎవరైనా కొట్టారా ఇంతవరకు? యేసు ప్రభు నమ్మినందుకు ఎందుకు మీకు ద్వేషం పెంచుకోబాకండి. ఎవరెవరో ఆవేశంతో మాట్లాడిన మాటలు విని క్రైస్తవ సోదర సోదరులమైన మనము ఎవ్వరి మీద ఆవేశ కావేశాలకు వెళ్ళక్కర్లా. అందరినీ క్షమించే గుణం. ప్రస్తుతం మరి మన దేశంలో మూడు మతాలు భయంకరంగా మూడు విషయాలుగా టెన్షన్లో ఉన్నాయి. ఒకటి క్రైస్తవ్యం, సంఘాలు కూల్చేస్తున్నారని, సేవకులను హతమార్చుతున్నారని జరుగుతున్న కొన్ని సంఘటనల మీద ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. అలాగే హిందూ మతము మైనారిటీగా మారిపోతుంది అని హిందూ మతస్థులు గాబరా పడిపోతున్నారు. ఇక ఇస్లాం మతం ప్రతి రాష్ట్రములో, ప్రతి దేశంలో ఇస్లాం స్టేట్ను నిర్మించాలని వారు మరొక కంకణంతో అడుగులు వేస్తూ ఉన్నారు. ఈ రెండు మతాలు ఒక మార్గానికి మధ్య జరుగుతున్న ఈ పోరాటములో దేవుడు మనకు నేర్పిన విధానం ఏమిటంటే సహనము, ప్రేమ, క్షమాగుణముతో ఎలాంటి పోరాటములో నుంచి ఎలా బయటపడాలో దేవుడు మనకు నేర్పిస్తాడు. ఎవ్వరు ఎక్కడ తెగబడి స్టేట్మెంట్లు ఇవ్వబోకండి. ప్రభువును బట్టి అన్ని విషయాల్లో తగ్గించుకొని ఎలాంటి మారణ హోమాలను సమాధానముతోనూ సహనముతోనూ విజయం సాధించగలం తప్ప కత్తికి కత్తి, పంటికి పన్ను అని మనం వ్యవహరించడానికి వీల్లేదు.